తెలంగాణ రాష్ట్రంలోని యాదగిరిగుట్టలో పారంపర్య వైద్య మహాసంఘం ప్రథమ వార్షికోత్సవ సమావేశాలు ఘనంగా జరిగాయి. 3 రోజుల పాటు ఈ సమావేశాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఆయుర్వేదిక్ వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలలో లోతుగా చర్చించారు. చర్చ జరిగింది. పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ అధ్యక్షులు దొంత యాత్రి మహర్షి, ప్రధాన కార్యదర్శి రామంచి శ్రీనివాస్ తో పాటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఒరిస్సా తదితర రాష్ట్రాల నుంచి కూడా పలువురు ఆయుర్వేదిక్ వైద్యులు పాల్గొనడం జరిగింది. 3 రోజుల పాటు జరిగిన పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ రాష్ట్ర ప్రథమ వార్షికోత్సవం విజయవంతం కావడం పట్ల అధ్యక్షులు దొంత యాత్రి మహర్షి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఆయుర్వేదంలో సమకాలీన పోకడలు, ఈ రంగం ఎదుర్కొంటున్న సమస్యలు, పరిష్కారాలపై ఫోకస్ చేయాల్సిన విషయాలపై చర్చించారు. పలు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. యోగాపై కూడా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. పారంపర్య ఆయుర్వేద వైద్యం తాత ముత్తాతల నుంచి, తండ్రుల నుంచి వంశపారంపర్యంగా వారసత్వ సంపదగా వస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆయుర్వేద వైద్యాన్ని నమ్ముకుని, నేర్చుకుని, అనుభవాన్ని సంపాదించుకుని మారుమూల గ్రామీణ పట్టణ ప్రాంతాలలో మొండి రోగాలతో బాధపడుతున్న ఎందరో సాధారణ ప్రజానీకానికి అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ గౌరవప్రదంగా కొద్దిపాటి జీవనోపాధి ద్వారా స్వయం ఉపాధిని పొందుతున్న విషయాన్ని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వైద్యశ్రీ దొంత యాత్రి మహర్షి PUMS అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. చివరగా వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
అన్నగారికి, మా అన్నగారికి నా సొంత ఊరు ఇయ్యప్పుడు ఉంటాడు. అదే వాళ్ళ ఇయ్యప్పుడు ఉంటాడు. మా సొంత ఊరు, మా మూడో ఇల్లు ఎక్కడే ఉంటాడు సార్ వాళ్ళ ఇయ్యప్పుడు. అందుగురించి నేను చాలా గౌరవంగా ఇస్తున్నా. చదవకుండా ఉంటాడు అన్నగారు, చదవకుండా ఉంటాడు. పెద్దవాడైనా సార్ చిన్నవాడు ఉంటాడు. నా పక్క మూడో ఇల్లు మా దగ్గర. మా వికలాంగులతో పిలిచాను సార్ రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. మన మధ్యలో ఉండడం నాకు చాలా గర్వకారణంగా ఉన్నది. అన్న సందేశాలు, రెండు సందేశాలు మాట్లాడాలని కోరుతున్నాను.